ప్రజల్లో దేశభక్తిని, చైతన్యాన్ని పెంపొందించడం కోసమే హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఏర్పాటు చేశామని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ పాత బస్టాండ్లో గల నేతన్న విగ్రహం నుండి గాంధీ చౌక్ వరకు బీజేపీ కార్యకర్తలు మరియు నాయకులు జాతీయ జెండాను చేతిలో పట్టుకుని భారత్ మాతాకీ జై అంటూ హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశం సమర్థతను, సంఘటితాన్ని, అదేవిధంగా భారతదేశాన్ని కాపాడుకోవడం కోసం దేశ ప్రజలందరిలో దేశభక్తిని పెంపొందించుకోవడం కోసం ఈ తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగిందని, హర్ ఘర్ తిరంగా ర్యాలీలో భాగంగా ఈరోజు చైతన్యాన్ని, భారత్ యొక్క దేశభక్తిని పెంపొందించడానికి 15 ఆగస్టు ముందస్తుగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు సంపూర్ణం చేసుకొని 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు
లోగల్ డౌన్ చేయరి, లోగల్ డౌన్ చేయరి ఇంకొంచెం.
భారతదేశాన్ని యొక్క సమగ్రతను, సంఘటితాన్ని, అదేవిధంగా భారతదేశాన్ని కాపాడుకోవడం కోసం, దేశ ప్రజలందరిలో దేశభక్తిని పెంపొందించుకోవడం కోసం ఈ తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది. మరి హర్ ఘర్ తిరంగా ర్యాలీలో భాగంగా ఈరోజు చైతన్యాన్ని, భారత యొక్క దేశభక్తిని పెంపొందించడానికి ముందస్తుగా 15 ఆగస్టు కంటే ముందస్తుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రపంచ దేశాలు నివ్వెరపోయే విధంగా ఏదైతే మొన్న సింధూర్ను ముందుకు తీసుకున్నదో భారతదేశం, అందులో భాగంగా ప్రపంచ దేశాలు నివ్వెరపోయే విధంగా మన శత్రు దేశమైన పాకిస్తాన్ యొక్క ఎయిర్ ప్లాట్ఫామ్లన్నీ దెబ్బతినే విధంగా భారతదేశ రక్షణలో, భారతదేశాన్ని రక్షించుకున్నట్లు ఈరోజు భారతదేశం ముందంజలో ఉంది. అదే రకంగా ఆర్థిక విధంగా ప్రపంచంలో చూస్తే 4వ స్థానం నుండి 3వ స్థానం వరకు మనం ఖచ్చితంగా వస్తామని దేశ ప్రధాని స్వతహాగా వారు అనౌన్స్ చేయడం, రానున్న రోజుల్లో భారతదేశం యొక్క శత్రు దేశాల నుండి మనం కాపాడుకోవడం కోసం సాంకేతికతను, అదేవిధంగా ఆర్థికతను, అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు దేశభక్తిని, అదేవిధంగా ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల సంఘటితాన్ని కోరుకుంటూ ఈ భారతదేశాన్ని ప్రపంచంలో ముందుకు తీసుకునే విధంగా శత్రువు ఎవడైనా, వాడెంత బలిమి వాడైనా విద్రోహుల నెల్లదిరి విజయం సాధించే రకంగా భారతదేశాన్ని ప్రపంచంలో ఈ విశ్వవిఖ్యాతగా నిలబెట్టే కార్యక్రమాన్ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో తీసుకున్నది కనుక దీన్ని అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణన్న, కృష్ణన్న కొద్దిగా అటనే ఎటు కృష్ణన్న.
భారత్ మాతాకి జై.